నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ విడుదల కావటం వల్ల ప్రధాన పార్టీలన్నీ ప్రచార సన్నాహకాల్లో మునిగిపోయినటువంటి నేపథ్యంలో దేశంలో వామపక్షాల ప్రభావం రాను రాను కొంత తగ్గిపోతున్నట్టుగా తెలుస్తోంది. ఒకప్పుడు దేశ రాజకీయాల్లో చక్రం తిప్పినటువంటి వామపక్షాలు ఇప్పుడు అరాకొరా సీట్లతో నెట్టుకొస్తున్నటువంటి నేపథ్యం కూడా ఉంది. ఈ లోక్సభలో కేవలం 5 వామపక్ష ఎంపీలు మాత్రమే ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే ఈ ఎన్నికల కమ్యూనిస్టులకు కొంత డూ ఆర్ డై మ్యాచ్ లాగా మారాయని కూడా చెప్పుకోవాలి. ఈ ఎన్నికల్లో ప్రభావం చూపకపోతే దేశంలో వామపక్షాలు మరింత అధఃపతనానికి పడిపోవడం కూడా ఖాయమనే మాట ప్రధానంగా వినిపిస్తుంది. సిపిఐ, సిపిఎం, సిపిఐఎంఎల్, అట్లాగే Revolutionary Socialist Party, All India Forward Bloc వంటి వామపక్ష పార్టీలు రాను రాను మరింత క్షీణిస్తున్నట్టుగా ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్నికల్లో కనీస ప్రభావం చూపలేక చితికలు పడిపోతున్నాయి వామపక్ష పార్టీలు. చివరికి సిపిఐ కూడా జాతీయ పార్టీ హోదాగా కోల్పోయే ప్రమాదంలో పడింది. ఈ లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటకపోతే వామపక్షాల ప్రభావం ఇక పూర్తిగా కనుమరుగయ్యే పరిస్థితి కూడా ఉన్నట్లే అనే వాదన ప్రధానంగా ఇవాళ వినిపిస్తుంది. సో ఇక బీజేపీ పాగా వేయాలని చూస్తున్నటువంటి కేరళలో కాంగ్రెస్ నేతృత్వంలో లెఫ్ట్ డెమోక్రటిక్ ఫ్రంట్ అట్లాగే యునైటెడ్ డెమోక్రటిక్ ఫ్రంట్ స్వతంత్రంగా పోటీ చేస్తున్నటువంటి నేపథ్యం ఉంది. విపక్ష కూటమి కూడా అన్ని స్థానాలు నిలబెట్టుకోవాలని ఆశిస్తోంది. ఇక బెంగాల్లో టీఎంసీ ఒంటరి పోరాటం చేస్తోంది. 16 మంది అభ్యర్థులను కూడా ప్రకటించినటువంటి సిపిఐ కాంగ్రెస్తో పొత్తు కోసం ఎదురు చూస్తోంది. సో ఇక 2019లో సిపిఐ 1% కంటే తక్కువ ఓట్లను నమోదు చేసింది. కానీ ఇటీవల జరిగినటువంటి బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఈ సీట్లు ఓట్లు కూడా 3% పెరిగాయి. అయితే ఇక బీహార్ అసెంబ్లీలో కూడా వామపక్షాలు 16 స్థానాలను కూడా గెలుచుకున్నాయి. ఈ ఫలితాలు జరగనున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో వామపక్షాల్లో కొంత ఆశలు రేకెత్తిస్తున్నాయి. ఓట్ల శాతం పెరగడం వల్ల ఈసారి సార్వత్రిక ఎన్నికల్లో కూడా సత్తా చాటుతామని కూడా వామపక్ష నేతలు ధీమాగా వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం లోక్సభలో వామపక్షాలకు కేవలం 5 ఎంపీలు మాత్రమే ఉన్నారు. సిపిఐ నుంచి 3, సిపిఎం నుంచి 2 ఉన్నట్టుగా మనం సంఖ్యాబలం చూసి తెలుస్తుంది. ఇక 6 దశాబ్దాల వామపక్ష పార్టీ చరిత్రలో లోక్సభలో ఇంత కనిష్ట స్థాయిలో సభ్యులు ఉండటం కూడా ఇదే తొలిసారి. 1990 నుంచి 2009 వరకు జరిగినటువంటి జాతీయ రాజకీయాల్లో వామపక్షాల క్రియాశీలక పాత్రను కూడా పోషించాయి. ఇక 96లో యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వం ఏర్పడినప్పుడు సిపిఎం ప్రధాన ముఖ్యమంత్రి పదవి కూడా చాలా సమీపానికి వచ్చింది. 2004లో సిపిఎం తరఫున 43 మంది ఎంపీలు, సిపిఐ తరఫున 10 మంది ఎంపీలు, అట్లాగే ఏఎఫ్బి అట్లాగే ఆర్ఎస్పి పార్టీల తరఫున 3 చొప్పున ఎంపీలుగా గెలిచారు. అయితే 2009 నుంచి 19 దశాబ్దంలో వామపక్ష పార్టీల పతనం వేగంగా కొనసాగిందని కూడా చెప్పాలి. ఇక 2011లో బెంగాల్ అసెంబ్లీ ఎన్నికల్లో టీఎంసీ, 2018లో త్రిపుర అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ చేతిలో ఓడిపోయాయి లెఫ్ట్ పార్టీలు. సో ఇక లెఫ్ట్ డెమోక్రటిక్ ఫ్రంట్ అధికారంలో ఉన్నటువంటి కేరళలో 2019 లోక్సభ ఎన్నికల్లో వామపక్షాలు కేవలం ఒక్క సీటు మాత్రమే గెలుచుకున్నాయి. ఇక 1971 2009 మధ్య సిపిఎం ఓట్ల శాతం 5% పైగానే ఉంది. కానీ 2009లో లోక్సభ ఎన్నికల్లో 5.3% ఓట్లు రాగా 2014లో 3.3% తగ్గింది. ఇక 62లో ఎన్నికల్లో సిపిఐకి 9.9% ఓట్లు వచ్చాయి. ఇక 1967లో 5%కి, 1991లో దాదాపు 2.5%కి కూడా పడిపోయినటువంటి నేపథ్యం. ఇక 2004లో సిపిఐకి కేవలం 1.4% మాత్రమే ఓట్లు వచ్చాయి. 2009 ఎన్నికల్లో సిపిఎంకు 16 స్థానాల్లో గెలుపొందగా సిపిఐ 4 స్థానాల్లో విజయం సాధించింది. ఇక ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ కూడా 2 సీట్లు గెలుచుకుంది. ఇక 2014లో సిపిఎంకు 9 మంది ఎంపీలు, సిపిఐ ఆర్ఎస్పీలకు ఒక్కొక్కరు చొప్పున ఎంపీలు ఉన్నారు. సో ఇక 2019లో సిపిఎంకు కేవలం 1.75% ఓట్లు రాగా సిపిఐకి 0.5% పైగానే ఓట్లు వచ్చాయి. సో ఇక కేరళ, తమిళనాడులో సిట్టింగ్ ఎంపీలుగా ఉన్నటువంటి సిపిఎం, సిపిఐ పార్టీలు కూడా కాంగ్రెస్తో జట్టు కట్టాయి. అధికార డిఎంకే కూటమిలో భాగంగానే వామపక్ష పార్టీలు రెండేసి స్థానాల్లో కూడా పోటీ చేస్తున్నాయి. ఇక బీహార్లో పైన కూడా వామపక్షాలు భారీగానే ఆశలు పెట్టుకున్నాయని చెప్పాలి. జార్ఖండ్ ముక్తి మోర్చా కూటమిలో కూడా భాగంగా వామపక్ష పార్టీలు కూడా కొన్ని సీట్లు ఆశిస్తున్నటువంటి నేపథ్యం ఉంది. అయితే చాలా రాష్ట్రాల్లో ప్రతిపక్ష కూటమిలో భాగంగా వామపక్ష పార్టీలు తమకు కావలసినటువంటి సంఖ్యలో సీట్లను పొందేందుకు చాలా కష్టపడాల్సి వస్తుంది. ఇక కేరళలో బీజేపీ బలపడటం కూడా కొంత వామపక్షాలకు వాస్తవానికి సవాల్గానే మారిందని కూడా చెప్పాలి. సో ఇక 2019 లోక్సభ ఎన్నికల్లో కేరళలో ఎల్డీఎఫ్కు 25%, యూడీఎఫ్కు 39%, బీజేపీకి 13% ఓట్లు వచ్చాయి. ఇక బెంగాల్లో టీఎంసీ అతిపెద్ద పార్టీగా కొనసాగుతుండగా గత లోక్సభ ఎన్నికలు, శాసనసభ ఎన్నికల్లో బీజేపీ సత్తా చాటడంతో వామపక్ష పార్టీల మనుగడకే ముప్పుగా మారింది. సో ఇక బెంగాల్లో కాంగ్రెస్తో సీట్లు పంపకాలు చర్చలు కొలిక్కి రాలేదు. త్రిపురలో కూడా 2 లోక్సభ స్థానాలను బీజేపీ కైవసం చేసుకుంది. ఈ సవాళ్ళను అధిగమిస్తూనే వామపక్షాలు ఆశించినటువంటి మేరకు సీట్లు సాధించే అవకాశం కూడా ఉంది. దీంతో ఇవాళ క్రమేపీ వామపక్షాల ఓట్లు, సీట్లు ఆ ఉనికిడి కొంత కోల్పోతున్నట్టు తెలుస్తోంది. క్రమేపీ వామపక్షాల ప్రాబల్యం దేశవ్యాప్తంగా తగ్గినట్టుగానే ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి ఇప్పటిదాకా చెప్పినటువంటి స్టాటిస్టిక్స్ అన్నీ కూడా. దీంతో ఇవాళ తమ మనుగడకే ప్రమాదం పొంచి ఉందని కూడా ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మరి వామపక్ష పార్టీలైనా కమ్యూనిస్టులైనా ఏ విధంగా ఈ సవాల్ని అధిగమిస్తారని మాత్రం వెయిట్ చేసి చూడాలి. For more videos please watch hashtag U.